లయన్స్ మూడు వందల పదహారు డి నూతన కార్యవర్గ పరిచయ కార్యక్రమం నగరంలోని ఓ కళ్యాణ మండపంలో అట్టహాసంగా జరిగింది. కేబినెట్ సెక్రటరీలు, కేబినెట్ ట్రెజరీలను నూతన పరిచయం చేయటం జరిగింది. అనంతరం లయన్స్ క్లబ్ నుండి నాలుగవ గవర్నర్గా ఎన్నికైన గద్దె శేషగిరిరావుకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ శంకర్ గుప్తా పాల్గొన్నారు. క్లబ్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని తెలిపారు. జిల్లా మూడు వందల పదహారు డి విజయ పతాకాన్ని ముందుకు తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. క్లబ్ సభ్యుల ప్రతి ఒక్కరి సహకారంతో తనకు కావాలని ఆకాంక్షించారు. ఇప్పటికే లయన్స్ క్లబ్ ద్వారా రెండు వందల పది దేశాల్లో సేవలను అందిస్తున్నారని తెలియజేశారు.
నూతన కార్యవర్గం, నూతన క్యాబినెట్ని ఈరోజు పరిచయ కార్యక్రమం పెట్టుకున్నాము. జిల్లాలో cabinet secretaries, cabinet treasurers, cabinet additional cabinet treasurers అందరినీ కూడా ఈరోజు సభకి పరిచయం చేస్తా వారికి అపాయింట్మెంట్ లెటర్స్ అందరికి పంపించి పెట్టి జరగటం జరిగింది. వారి యాక్సెప్టెన్సీతో ఇవాళ ఈ సమావేశాన్ని అందరికీ అన్ని సభ్యులని, క్యాబినెట్ సభ్యులందరినీ కూడా పరిచయ కార్యక్రమం ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. నిరంతరము మూడు వంద రెండు వందల పది దేశాల్లో ఎంతో చక్కగా సేవా కార్యక్రమాలు చేసుకుంటా రవి అస్తమించని సు సేవా సామ్రాజ్యానికి మళ్ళీ ఇది ఇక విలాసిల్లుతోంది. రెండు వందల పది దేశాల్లో నిరంతరం ఎక్కడొక్కడ సేవ చేస్తూనే ఉంటారు. అలా సేవా సామ్రాజ్యంలో అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకోవటానికి సౌలభ్యం కోసం క్యాబినెట్ని మనం ఏర్పరచుకుంటున్నాము. ఆ క్యాబినెట్ పరిచయం వాళ్ళు చేస్తున్నాము.
ఆ, మా విజయవాడ రూరల్ లయన్స్ క్లబ్ తరఫున మా క్లబ్ నుంచి నాలుగో గవర్నర్ ఎన్నికైనటువంటి గద్దె శేషగిరి గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పిలవటం, వారందరి యొక్క ఆశీస్సులు తీసుకోవటం, వారు ఇచ్చినటువంటి సందేశాల నుంచి మంచి విషయాలను తీసుకుని ఈ వచ్చే రాబోయే లయనిస్టిక్ ఇయర్ అంతా కూడా మరి గవర్నర్గా గద్దె శేషగిరి గారు వాటిని ఆచరిస్తూ వాటిని తూచా తప్పకుండా జిల్లా అభివృద్ధికి పాటుపడతానని వారు తెలియజేయడం జరిగింది. మంచి సేవా కార్యక్రమాలతో ఆయన ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాం. మరి వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరి ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండమైన సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ కృష్ణా జిల్లాలో నూట నాలుగు క్లబ్బులతో ఎన్నో లక్షల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మా లయనిస్ట్ కేర్ ఎప్పుడు కూడా జూలై ఫస్ట్ నుంచి జూన్ ముప్పై వరకు ఉంటుంది. అట్లా క్లబ్బులన్నీ కూడా బ్రహ్మాండమైన సర్వీస్ చేసి ఈ సంవత్సరాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగారు. ఈ రోజున నెక్స్ట్ ఇయర్ కాబోయే గవర్నరు మరి తన క్యాబినెట్ని పరిచయం చేసి ఈ జిల్లాలో నెక్స్ట్ ఇయర్ కూడా మరి సర్వీస్ కార్యక్రమాలను ప్రోత్సహించేందుకు గవర్నర్ గారు ప్రయత్నం చేస్తున్నారు.